ఫ్రెండ్స్ అందరికీ కార్తీక మాస తొలి సోమవారం శుభాకాంక్షలు మరియు మహాకంద షష్ఠి శుభాకాంక్షలు అనమాట. అసుర సంహారం జరిగిన రోజు తారకాసురుని వధించి సుబ్రహ్మణ్య స్వామి దేవతలందరికీ ఇవాళ విడిపించిన రోజు అనమాట. స్వర్గాన్ని తిరిగిచ్చారు దేవతలకి. అటువంటి శుభదినం అనమాట. ఈనాటి ఆ శుభదినంలో స్వామి యొక్క జన్మ వృత్తాంతం గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఎవరైతే సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్నారో, కాల సర్పదోషంతో బాధపడుతున్నారో, ఇంకా పిల్లలు వృద్ధిలోకి రాలేదని బాధపడుతున్నారు, ఇంకా కొంతమంది కుజదోష ప్రభావం వల్ల వివాహం కాలేదని బాధపడుతున్నారు, ఈ నేను చెప్పే ఈ పసుపు అక్షంతలని అరచేతిలో పెట్టుకొని స్వామి వృత్తాంతాన్ని, జన్మ వృత్తాంతాన్ని మనసారా స్వామిని తలుచుకొని వినండి. విన్న మాత్రానే అంత ఫలితం ఇచ్చేంత కాదనమాట. ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా శ్రద్ధ పెట్టి వినండి, మీకు శుభమైతే కలుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కథలోకైతే వెళ్దాము. రామాయణ కాలంలో రామలక్ష్మణులు ఉండగా విశ్వామిత్రుడు వాళ్ళు రామలక్ష్మణులకు బోధించారు ఈ కథనైతే. స్కందకోత్పత్తి అంటే స్కందుడు ఎలా ఉత్పత్తి అయ్యాడని చెప్పే కథ అన్నమాట. శివపార్వతులకి వివాహమయ్యి చాలా దగ్గర దగ్గర 100 ఏండ్లు తపస్సులో ఉండి ఏకాంతంగా ఉండిపోయారు ఇద్దరు. అంటే ఏకాంతంగా జీవించారనమాట. ఇలా ఉండగా మిగిలిన దేవతలకంతా ఒకనాడైతే ఒక సందేహం అయితే వచ్చింది. శివపార్వతులు అయితే అత్యంత శక్తివంతులు కదా, వాళ్ళకి కలిగే సంతానము ఎంత శక్తివంతుడుగా ఉంటారు, ఆ శక్తిని మనం భరించగలమా అన్న సందేహం అయితే వచ్చిందనమాట. వెంటనే వెళ్ళి అందరూ శివుడు పార్వతులు ఉన్న గదుల దగ్గరికి వెళ్ళి బయటకు రమ్మని చెప్పి మొరపెట్టుకున్నారు. వెంటనే శివుడు బయటకు వచ్చాడనమాట. ఏమైంది అనేసరికి, స్వామి నువ్వే శక్తివంతుడివి, అమ్మ ఇంకా శక్తివంతురాలు, మీ ఇద్దరు శక్తి కలిసి మీకు పుట్టబోయే బిడ్డ అయితే ఇంకా ఎంత శక్తివంతంగా ఉంటుందో, ఆ శక్తిని మేము భరించగలమా అని అయితే అడిగానమాట. అయితే ఏం చేయాలంటే, మీరు పార్వతీదేవితో రతి క్రీడనైతే మీ తేజస్సును పంపించవద్దు, రతి క్రీడను జరపవద్దు అని చెప్పి చెప్పేస్తారనమాట. ఆల్రెడీ మేము రతి క్రీడలోనే ఉన్నాం కదా అని చెప్తానమాట ముందుగానే. సరే ఇప్పుడు నేనేం చేయాలి అంటే, ఎవరికైనా నీ తేజస్సును ప్రసాదించు అంటారు. మరి ఎవరికి ప్రసాదించాలి అని అడుగుతారనమాట శివుడు. భూమాతకి ప్రసాదించు అంటారు. భూమాత దగ్గర తన తేజస్సును అయితే వదిలేస్తారనమాట. తేజస్సును వదిలే కొందికి శివుడి తేజస్సుని భరించలేకపోయింది భూదేవి. అయ్యో వేడి, ఇంత వేడిని నేను భరించలేను అని చెప్పి చాలా ఇబ్బంది పడింది అనమాట. వెంటనే దేవతల దగ్గరికి మొరపెట్టుకునింది ఆవిడ కూడా, భూదేవి కూడా. వెంటనే అగ్నిదేవుడు అత్యంత శక్తిమంతుడు కదా, అగ్నినే జీవిస్తున్నాడు కదా, అతనికి ప్రసాదించు అని చెప్పి చెప్పేస్తాడనమాట. వెంటనే భూమాత వండుకొని ఆ శివుని తేజస్సుని అగ్నిదేవుడికైతే పెట్టేసింది, ఇచ్చేసింది అనమాట. అగ్నిదేవుడు కూడా భరించలేక, ఇంత వేడిని నేను భరించలేకపోతున్నాను, నా వల్ల కాలేదు, ఈ తేజస్సును నేను భరించలేను అని చెప్పి చెప్పాడు. ఇంతలో ఇదంతా చూస్తుండగా పార్వతీదేవి వెంటనే బయటకు వచ్చింది. బయటికి రాగానే మా యొక్క సంయోగానికి నువ్వు భంగం కలిగించావు, స్వామి తేజస్సు నువ్వు తీసుకున్నావు కాబట్టి నీకు నేను ఒక శాపం పెడుతున్నానని చెప్పి భూమాతకైతే ఒక శాపం పెడుతుంది. నీకు ఈ భూమి పైన పుట్టే వాళ్ళందరూ భర్తలే, అందరూ కొడుకులే, అందరూ కొడుకులైన వాళ్ళు మళ్ళీ నీకు భర్తలే అని చెప్పి చెప్పేస్తారు. దానికి అర్థం ఏంటంటే భూమి మీద కదా మనుషులందరూ జన్మిస్తాం, భూమిని పాలించేవారు రాజులు, అంటే భూపతి, భూమిని పాలించే వాళ్ళు భూపతి అంటాం. ఆ వాళ్ళకు పుట్టిన పిల్లలు వాళ్ళు తర్వాత పాలిస్తారు. అట్లా తరం తరంగా పాలిస్తుంటారు కాబట్టి నీకు అందరూ పతులే అని చెప్పి శాపం ఇచ్చేస్తుంది. తర్వాత ఆమె బాధపడుతూ ఉంటుంది. సరే, అగ్నిదేవుడు ఏం చేస్తాడంటే భరించలేకుండా పోయాం, ఎక్కడ చేసేది, మళ్ళీ దేవతలకంతా మొరపెట్టుకుంటాడు. అలా మొరపెట్టుకున్న తర్వాత వెంటనే పోయి ఎట్లాగో పార్వతీదేవికి ఈ యోగం లేదు, పార్వతీదేవి వల్ల శక్తి వల్ల పుట్టకూడదు అని అందరూ ఎదురు చూస్తున్నారు బిడ్డ అయితే. మరి ఎలా? వెంటనే పార్వతీదేవి అక్క గంగాదేవి చల్లని తల్లి, ఆ తల్లి ఒళ్ళో అయితే వదిలేయండి నేను. సరే, అగ్నిదేవుడు వెంటనే తీసుకుని పోయి గంగాదేవి ఒళ్ళో అయితే వదిలేస్తారు. గంగ దగ్గర పోయి గంగాదేవి చల్లగా ఉంటుంది. వెంటనే ఈ శివుడి తేజస్సు పోగానే మరింత వేడి అయిపోయి ఆ నీళ్ళకే వేడి తట్టుకోలేక నేను ఈ వేడిని భరించలేను, నన్ను భగవంతుడా నన్ను కాపాడు అని చెప్పి శివుని మొరపెట్టుకుని వెంటనే పోయి హిమాలయాల్లో ఉన్న శరవణ తటాకం కాడ వదిలేసింది. కాసేపటికి ఆ శరవణ తటాకం నుంచి ఒక దివ్యమైన తేజస్సు, శరవణ తటాకంలో ఎక్కడ వదిలింది ఆవిడ? ఒక రేవు దిబ్బల్లో వదిలేసింది. రేవు దిబ్బల్లో నుంచి మొట్టమొదటగా బంగారం, వెండి, రత్నం, వైడూర్యం, సీసం ఇవన్నీ పుట్టి చివరగా ఆరోదిగా మన సుబ్రహ్మణ్య స్వామి అయితే పుట్టాడనమాట. ఆరు ముఖాలతో దేదీప్యమానంగా వెలిగిపోతూ పుట్టాడు. అగ్నిని ఆహ్వానిస్తూ పుట్టాడు కాబట్టి ఆయనకి అగ్నిగర్భ. మళ్ళీ శరవణ తటాకంలో పుట్టాడు కాబట్టి శరవణుడు. ఇలా నా వెంట పుట్టాడు, అన్ని పేర్లతో పుట్టాడు. పుట్టంగానే వెంటనే ఏం చేస్తుంది, ఆకలి, బిడ్డ కదా పుట్టినాడు, బిడ్డ ఆకలి తట్టుకోలేక ఎవరు పాలిస్తాడు? తల్లి తండ్రి కైలాసంలో ఉన్నారు. ఇప్పుడు ఎవరు పాలిస్తారు అనుకుంటే అక్కడ ఉన్న ఋషి భార్యలైన కార్తీక కన్యలు, ఆ కృతిక కన్యలు పాలిచ్చి లాలించి ఒక్కొక్కరు ఒక విధంగా లాలించి పెంచుతారనమాట. అందుకే కార్తికేయుడు అనే నామధేయంతో వెలుగుతాడనమాట స్వామి సుబ్రహ్మణ్య స్వామి. పుట్టుకతోనే బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు అనే పేరు కూడా ఆయనకే వచ్చిందనమాట. శివుని తేజస్సు స్ఖలనం వల్ల పుట్టాడు కాబట్టి స్కందుడు అనే పేరు. ఇలా ఇన్ని పేర్లతో పుట్టిన ఆ స్వామి ఎందుకు తల్లి తండ్రి తనిగా తల్లి తనిగా పుట్టాడు అంటే దానికి ఒక కథ ఉంది. త్రిపురాంతకంలో ఒక కథ ఉంది. సనకనందుడు ఏం చేశాడంటే శరత్ కుమారుడు, సనత్ కుమార్ పేరు వినింటారు కదా మీరు. ఆయన ఒకరోజు ఏదో పని చేసుకుంటూ ఉంటాడు. శివుడు పార్వతులు ఆయన ముందర ప్రత్యక్షమవుతాడు. పట్టించుకోకుండా ఆయన పని చేసుకుంటాడు. శివుడికి వెంటనే కోపం వస్తుంది. మేము ఇంత ఆది దంపతులమైన మేము నీ ముందు ఎదురవుతూ ఉంటే నువ్వేం నన్ను పట్టించుకోకుండా ఉండావని శరత్ కుమార్ని అయితే అడుగుతాడు. వెంటనే ఏం చెప్తానంటే, నేను ఎక్కడ చూసినా మీరే కదా ఉన్నారు, ఇక్కడ చూసినా మీరే ఉన్నారు, అక్కడ చూసినా మీరే ఉన్నారు, నాలోనూ మీరే ఉన్నారు, నేను మీరే, నువ్వు నేనే, నేను నువ్వే అని ఒకటే, నువ్వు నేను ఒకటే కదా అని చెప్తాడు. ఆ సనత్ కుమారుడు అలా చెప్పే కొందికి పార్వతీదేవి వెంటనే ఇలా అయితే అడుగుతుంది, మరి నువ్వు నేను ఒకటే అయితే నాకు ఏ నా స్వామికి ఎలా తెలుస్తుంది, నువ్వు నేను ఒకటని ఎలా అంటున్నావు అని అడుగుతుందనమాట. అడగంగానే నేను అంతా శివమయమైనప్పుడు స్వామిలో నేను ఐక్యమై ఉన్నాను కదా, అంతా ఒక్కటే కదా అంటాడు. ఆ భక్తికి మెచ్చి స్వామి ఒక వరం అయితే ఇస్తాడనమాట. వచ్చే జన్మలో నువ్వు నాకు కుమారుడిగా పుట్టాలి, నీ జన్మ నాకు నువ్వే నాకు కుమారుడిగా పుట్టాలి అని చెప్పి వరం అయితే ఇస్తాడు. అలాగే స్వామి నేను నీకు మాత్రమే కుమారుడిగా పుడతాను అంటాడంట. ఏంటి అయితే నాకు కుమారుడిగా పుట్టవా నువ్వు అని అడుగుతుంది వెంటనే పార్వతీదేవి. ఎందుకు లేదమ్మా, నీకు భాగ్యం ఉంది అని అంటాడనమాట. కానీ నేను ఎందుకంటే భస్మాసురుడి స్వామి భస్మాసురుడికి వరం ఇస్తాడు కదని, నేను ఎవరి తల మీదైతే చేపెడతానో వాళ్ళు భస్మైపోవాలి. అలా ఆ భస్మాసురుడిని మాయమై శివుడు వశం చేసి ఆ భస్మాసురుడిని అయితే వధించాడు కదా, అప్పుడు నా మూలంగా వధించకూడదు అని చెప్పడం కోసం నేనేం చేశానంటే ఒక తటాకంలా మారి హిమాలయాల్లో దాక్కో ఉన్నాను. అప్పుడు స్వామి వధించడానికి వీలుగా ఉండింది అన్నాను. ఆ శరవణ తటాకంలో నువ్వు వచ్చే జన్మలో ఉద్భవించాలి అని చెప్పి చెప్తాడనమాట. అందుకే ఆ గంగాదేవి ఎత్తుకోపోయి హిమాలయాల్లో ఉన్న శరవణ తటాకం దగ్గర ఉండే రేపు దిబ్బలో అయితే ఆ శివుడి యొక్క తేజస్సును వదిలింది. అక్కడి నుంచి పుట్టాడనమాట స్వామి. ఇప్పుడు అర్థమైందా స్వామి శివుడికి పార్వతికి ఎలా అయితే జన్మించాడో. అలా ఇంత దేదీప్యం కలిగిన స్వామి కథ చూశారు కదా, స్వామి ఎలా జన్మించాడో జన్మ వృత్తాంతం వింటుంటే ఒళ్ళంతా పులకరిస్తుంది. ఇంతకు ఎందుకు అంటే తారకాసురుడు అనే అతను వడ్రంగి అనే దంపతులకి జన్మించాడనమాట. ఆ తారకాసురుడికి ఇద్దరు సోదరులు ఉంటారు, వాళ్ళు రాక్షసులే. వీళ్ళు ఏం చేస్తారంటే దేవతలంతా పట్టి పీడిస్తూ ఉంటారు. ఇంద్రుడి దగ్గర స్వర్గలోకాన్ని అయితే ఆక్రమించేస్తాడు. దేవతలంతా మేము చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టే ఈ భూలోకంలో నడవాలి అన్నట్టుగా అందరినీ చాలా నానా విధంగా హింస పెడుతూ ఉంటారు. ఇలా ఉండగా అతనికి ఒక వరం ఉంటుంది. బ్రహ్మని తపస్సు చేసి బ్రహ్మ దగ్గర వరం తీసుకుంటాడు. శివుడికి పార్వతికి పుట్టే బిడ్డ వల్లే నాకు మరణం తథ్యము, అంతవరకు నాకు మరణం లేదు, నేను ఇలాగే చేస్తూ ఉంటానని చెప్పి చెప్పేస్తాడు. శివుడికి పార్వతికి ఇలా 100 సంవత్సరాల తపస్సులో ఉండి ఏకాంతంలో ఉండగా వాళ్ళకి ఎలా బిడ్డ పుడతారంటే ఈ విధంగా ఇప్పుడు కథ విన్నారు కదా, ఈ కథ విధంగా సుబ్రహ్మణ్య స్వామి అయితే ఆవిర్భవించాడు. అలా ఉద్భవించిన సుబ్రహ్మణ్య స్వామి 6 రోజులు ఏకదాటిగా పోరాటం జరిపి ఈ కందషష్ఠి రోజునైతే ఆ తారకాసురుని అయితే వధించాడనమాట. అలా తారకాసురుడితో పాటు అతని సోదరులను కూడా స్వామి అయితే వధించారు. కుమారస్వామిగా అసుర సంహారం చేసి గంభీరంగా అయితే తిరిగి వచ్చారు. అంత బ్రహ్మజ్ఞానం కలిగిన ఆ స్వామి కథ వింటుంటే మనకి ఒళ్ళు పులకరిస్తుంది కదా. ఇలా ఈ నియమనిష్టలతో ఎవరైతే ఈ కథనైతే వింటారో, చదువుతారో, ఇంకా పుస్తకాలు ఉంటే చదవండి, ఇంకా వినండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇలా ఈ వీడియోలో ఉన్న ఈ కథనంతా కూడా పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. స్వామి కథ విన్నంత మాత్రానే అంత ఫలితం అంట. స్వామికి ఎవరైతే ప్రీతిపాత్రంగా స్వామికి మనస్ఫూర్తిగా దేదీప్యంగా వేడుకుంటారో వారి కోరికలను ఇట్టే నెరవేరుస్తారు. ఇలా వేడుకుని ఈ పసుపు అక్షంతల్ని స్వామి పటం ముందో విగ్రహం ముందో చల్లి ఈ కథని విని మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. ఎవరికైనా సంతాన భాగ్యం లేదా స్వామి కోసం నియమనిష్టలతో ఉపవాసం ఉండి ఈరోజు స్వామిని అయితే ప్రార్థించండి. అమావాస్య తర్వాత వచ్చే 6వ రోజు షష్ఠిర ఉపవాసం ఉండి స్వామిని మనస్ఫూర్తిగా నిష్టగా వేడుకోండి. అందరికీ మేలు కలుగుతుంది. ఎవరికైతే కుజదోషం ఉందో, వివాహం కాలేదో వారికి కూడా వివాహం అయితే అవుతుందన్నమాట. దోషం అంతా నివర్తి అయ్యి అందరికీ మేలు కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి. శ్రీ గురుభ్యో నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా వీడియోని రెగ్యులర్గా వాచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?